ఎర్ర రక్త కణాల గురించి తెలుసుకుందాము. ద్విపుటాకారంలో ఉంటాయని చెప్పుకున్నాము. అభివృద్ధి చెందినటువంటి క్షీరదాల రెడ్ బ్లడ్ సెల్స్లో మనకి కేంద్రకం కానీ ఇతర కణభాగాలు కానీ ఏమీ ఉండవు. కేవలం హెమోగ్లోబిన్ మాత్రమే ఉంటుంది. ఈ హెమోగ్లోబిన్లో కూడా రెండు పార్ట్స్ ఉంటాయి. అదేంటంటే ఒకటి హీము, రెండోది గ్లోబిను. ఇనుమును ఫెర్రస్ రూపంలో కలిగి ఉన్న కర్బన పదార్థమే హీము. అంటే ఇప్పుడు మనకి హీమ్ అనేది ఒక కర్బన పదార్థం అనమాట. మన బాడీలో ఇనుమును ఐరన్ అంటాం కదా, ఫెర్రస్ రూపంలో కలిగి ఉన్న కర్బన పదార్థం. గ్లోబిన్ అనేది ఒక ప్రోటీన్. రక్తం ఎరుపు రంగులో ఉండడానికి కారణమైన వర్ణకమే హెమోగ్లోబిన్. ఈ హెమోగ్లోబిన్ ఏం చేస్తుంది? ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ల రవాణాను నిర్వహిస్తుంది. ప్రతి హెమోగ్లోబిన్ అణువు 4 ఆక్సిజన్ అణువులను రవాణా చేస్తుంది. హెమోగ్లోబిన్ ఏర్పడడానికి ఎర్ర రక్త కణాల అభివృద్ధి ఇనుము, విటమిన్ B12, vitamin B9 అవసరమవుతాయి. ఆహారంలో అవి లోపిస్తే ఎనీమియా వస్తుంది. ఎర్ర రక్త కణాల జీవితకాలం 120 డేస్.